ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లోకి ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్స్ వచ్చారు. ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్స్ వచ్చారు అంటే వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ బిగ్ బాస్ ప్రజెంట్ ఉన్న ఇంటి సభ్యులకు సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్ వచ్చేసినట్టే కదా. అయితే భరణి తనుజ గారి బాండింగ్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నిజానికి చాలా అంటే చాలా నెగిటివిటీ వచ్చింది వీళ్ళిద్దరి మధ్య. అసలు నిజం చెప్పాలంటే వీళ్ళిద్దరిది ట్రూ బాండింగ్ అని కూడా చెప్పొచ్చు. అయితే భరణి గారిని ఎవరు ఎలిమినేట్ చేశారనేది కూడా నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ రోజు ఇమాన్యుయల్గా భరణి, తనుజ వీళ్ళ ముగ్గురు చాలా స్ట్రాంగ్ బాండింగ్. అసలు ఏదైనా ఉంటే వీళ్ళు ముగ్గురే పంచుకుంటూ ఉంటారు. అసలు ఇమాన్యుయల్ ఎన్నిసార్లు భరణితో అన్నా ఏదైనా అయితే నేనే నీకు అండగా ఉంటానన్నా అని చెప్పిన వ్యక్తి ఒక్కసారిగా పవరాస్త్ర వచ్చి భరణిని సేవ్ చేయాలి అనుకునే టైంకి చేతులెత్తేసి నువ్వెవరో నేనెవరో అని ప్లేట్ మార్చేశాడు. నిజానికి భరణి కాబట్టి ఆయన పాపం ఇది తట్టుకున్నాడు. కానీ ఆ తర్వాతే తనుజ అంటే ఆ వీక్ అంటే కరెక్ట్గా నిన్న భరణి గారిని ఎలిమినేట్ అవ్వటము, నెక్స్ట్ డే నామినేషన్స్లో తనుజ నువ్వెందుకు నామినేట్ చేయలేదని చెప్పేసి కళ్యాణ్ మీద చాలా ఎక్కువగా అరవడం కూడా ఇమాన్యుల్కి సాధ్యమైంది. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని భరణి గారు బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత తనుజాకైతే ఖచ్చితంగా కొన్ని విషయాలైతే చెప్పారు. ఫ్రెండ్స్, మీ అందరికీ గుర్తుందో లేదో, భరణి గారు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ తనుజాకి మూడే మూడు మాటలు చెప్పారు. ఒకటి, ఎవరి మీద డిపెండ్ అయ్యి ఆడకు. రెండు, ఎవరిని నమ్మకు, నెవర్ ట్రస్ట్ ఎనీ వన్ అని చెప్పారు. అది ఎవరి గురించో కాదు, ఇమాన్యుల్ గురించే. ఆ విషయం తనుజ కూడా అర్థం చేసుకుంది. అయితే మళ్ళీ రీఎంట్రీ ఇచ్చిన తర్వాత భరణి గారు చాలా స్ట్రాంగ్గా ఇమాన్యుల్ గురించి చెప్పారు. నువ్వు ఈ హౌస్లో ఎవరినైనా నమ్ము, కానీ ఇమాన్యుల్తో మాత్రం జాగ్రత్తగా ఉండు. నేను వెళ్ళిపోయిన తర్వాత అన్ని ఎపిసోడ్స్ చూస్తున్నాను. నువ్వు ఎక్కడ ఎలాగా ఏ రకంగా నీ గేమ్ ఆడాలో నువ్వు అలా ఆడు, ఎక్కడా కూడా డౌన్ అవ్వకు. నువ్వు మంచిగా అంటే ప్రేక్షక ఆదరణ పొంది బయటకు వస్తావు. ఇంతకన్నా నేనేం చెప్పలేను అంటే తనుజ చెప్తుందన్నమాట. అంటే భరణి గారు చూసారో లేదో అని తను చెప్తోంది. లేదు నాన్న, ఇమాన్యుల్ నన్ను నామినేట్ చేద్దాం అనుకున్నాడు అని చాలా ఎమోషనల్ అయిపోతుంది అనమాట భరణి గారిని చూడంగానే. ఎందుకంటే వీళ్ళిద్దరిది నాన్న అండ్ డాటర్ రిలేషన్షిప్ చాలా క్యూట్ రిలేషన్షిప్, మనందరికీ తెలిసిందే. అపార్థం చేసుకున్న వాళ్ళు ఏదైనా చేసుకోవచ్చు, బాండింగ్ అక్కర్లేదు అనుకున్న వాళ్ళు ఏదైనా చెప్పుకోవచ్చు, కానీ వీళ్ళిద్దరిది చాలా క్యూట్ రిలేషన్షిప్ కదా. సో ఆయనైతే ఇమాన్యుల్ గురించి చెప్పడం అయితే జరిగింది 100%. దాన్నైతే తనుజ యాక్సెప్ట్ చేసింది. తనుజ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఖచ్చితంగా ఇన్పుట్స్ని తీసుకొని ఇమ్మీడియట్గా తన రియాక్షన్ ఇవ్వకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఎక్కడ ఏ రకంగా తన గేమ్ని మార్చుకోవాలనేది తనకి చాలా బాగా తెలుసు. భరణి గారి ఇన్పుట్స్ అయితే ఖచ్చితంగా తనుజాకి వర్కౌట్ అవుతాయి.